Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లె మండలంలోని అనంతపురం గ్రామంలో వెలసిన గంగమ్మ జాతర ఉత్సవాలను 17, 18, 19 తేదీల్లో నిర్వహిస్తున్నామని, తగిన ఏర్పాట్లు పూర్తి చేశామని ఆలయ కమిటీ చైర్మన్ వెంకటేశ్వర యాదవ్ పేర్కొన్నారు.
శ్రీ శ్రీ గంగమ్మ దేవత దేవస్థానం ప్రాంగణం నందు గంగమ్మ జాతరకు సంబంధించినటువంటి ఏర్పాట్ల గురించి వివరించడం జరుగుతూ ఉన్నది. గతంలో మాదిరిగానే ఈ సంవత్సరం 17వ తేదీన, 18వ తేదీన, 19వ తేదీన జరగబోవు జాతరకు సంబంధించి పక్కాగా అన్ని ఏర్పాట్లను కూడా గౌరవ రాష్ట్ర మంత్రి వర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు మరియు వారి సోదరు లక్ష్మీప్రసాద్ రెడ్డి ఆదేశానుసారం, సూచనల ప్రకారం లక్కిరెడ్డిపల్లె మండల ఇన్ఛార్జ్ మదన్ మోహన్ గారు మరియు ఆలయ చైర్మన్ సోడి వెంకటేశ్వర యాదవ్ గారు మరియు ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసులు గారు ఈ సంవత్సరము లక్షలాది భక్తులు, దాదాపు 5 నుంచి 7 లక్షల మంది భక్తులు జాతరకు హాజరయ్యే అవకాశం ఉంది. వాళ్ళకు తగ్గట్లు అన్నీ కూడా ప్రత్యేకంగా బారికేడ్లు పెట్టి క్యూ లైన్లు కూడా పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వ్యాపారస్తులందరికీ కూడా సపరేట్గా రోడ్లు, మట్టి రోడ్లు ఏర్పాటు చేసి వాళ్ళకు లైన్లు ఏర్పాటు చేసి వ్యాపారస్తులందరూ కూడా అనుగుణంగా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా వచ్చే భక్తులందరికీ కూడా మంచినీరు, మజ్జిగను కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వాటర్ ట్యాంకుల ద్వారా వచ్చేటువంటి భక్తులందరూ కూడా వంటకు కూడా నీరును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ సంవత్సరం ప్రత్యేకంగా ముందు మాదిరిగా వ్యాపారస్తులందరికీ కూడా వచ్చే వాళ్ళందరికీ టోల్ గేట్ వసూలు చేసే ఆచారం అనేది సంస్కృతి ఉండేది. ఈ సంవత్సరము మండిపల్లి నాగిరెడ్డి గారి ట్రస్ట్ ద్వారా గౌరవ మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు సొంత అమౌంట్ను ఎండోమెంట్కు పే చేసి వచ్చేటువంటి వ్యాపారస్తులందరూ కూడా ఎక్కడా కూడా ఒక పైసా టోల్గేట్ తీసుకోకుండా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా ఎక్కడ ఏ స్థలంలో కూడా స్థలాలకు కానీ వచ్చే వాళ్ళకి కానీ ఒక్క రూపాయి చెల్లించకుండా వ్యాపారాలు పెట్టుకునేదానికి అవకాశం కల్పించడం జరిగింది. అంతేకాకుండా గతంలో గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా విఐపి టోకన్లు ఇచ్చే సంస్కృతి ఉంది, అంటే విఐపి పాసులు ఇచ్చే సంస్కృతి ఉంది. ఈ సంవత్సరము విఐపి పాసులను రద్దు చేయడం జరిగింది. రద్దు చేస్తూ సామాన్య భక్తులకు అమ్మవారి దర్శన భాగ్యానికి సులభతరంగా తొందరగా దర్శనం ఏర్పాటు చేసేదానికి అవకాశం ఏర్పడింది. అంతేకాకుండా ఎప్పుడు కూడా బారికేడ్లు మామూలు స్థాయిలో ఉండేది. ఈసారి బారికేడ్ ఇనుప చువ్వలు ఆధ్వర్యంలో పక్కాగా అన్ని రకాల కీలైన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భక్తులకు వచ్చే భక్తులందరికీ కూడా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అయినటువంటి మంత్రివర్యులు నరకాసుర అంటే బాణాసంచా అనేటువంటిది సపరేట్గా 2 గంటల సేపు 10 లక్షల వ్యయంతో బాణాసంచా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా 18వ తేదీ నైట్ రాత్రిపూట జబర్దస్త్ ప్రోగ్రాం, రేలారే రేలారే ప్రోగ్రాం, ఆర్కెస్ట్రా ప్రోగ్రాంలో మంత్రి గారి అనుచరులు గ్రామ ప్రజల సహకారంతో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. 18వ తేదీ సాయంత్రం 4 గంటలకు ఎద్దులు బండ్ల పోటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బండలాగుడు పోటీలు ఏర్పాటు జరిగింది. 7 జతల ఎద్దులకు కూడా బహుమతులు అందజేయడం జరుగుతుంది. దాంట్లో మొదటి బహుమతిగా మా మంత్రి గారు అయినటువంటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు 1 లక్ష పైచులుక అమౌంట్ను బహుమతిని కూడా ప్రకటించడం జరిగింది. అన్ని కూడా చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది, పార్కులు ఏర్పాటు చేయడం జరిగింది, చాందినీలు బండ్లు తిరిగేదానికి వీలుగా వెడల్పోయినటువంటి రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. 2 వీలర్స్కు తర్వాత 4 వీలర్స్కు ఆటోలు కూడా సపరేట్గా పార్కులు ఏర్పాటు జరిగింది. అన్ని రకాల వసతులతో ఏర్పాటు జరిగింది. కాబట్టి భక్తాదులందరూ విరివిగా అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా ఆలయ ఎండోమెంట్ తరపున మరియు అర్చకుల తరపున, చైర్మన్ తరపున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పండి.
నా పేరు ఆదిమూలం రామచంద్ర. తర్వాత మా తండ్రి గారు ఇక్కడ ఆదిమూలం చిన్నప్ప అర్చకునిగా కూడా పనిచేస్తున్నారు.
ఆలయ కమిటీ చైర్మన్ వెంకటేశ్వర యాదవ్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
ప్రసాద్ రెడ్డి గారి అనుమతితో, లక్ష్మీప్రసాద్ రెడ్డి గారి సూచనల మేరకు మండల ప్రెసిడెంట్ ఇన్ఛార్జి మదనమోహన్ గారి ఆధ్వర్యంలో నేను ఈ ఆలయ చైర్మన్ వెంకటేశ్వర యాదవ్ ఇక్కడ వచ్చే భక్తులకు జాతర సందర్భంగా 17, 18, 19 జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇక్కడ వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా వాటర్ సౌకర్యము, కరెంటు సౌకర్యము, ఈ డ్రైనేజీ 5 లక్షల రూపాయలతో మొన్ననే మొదలైంది, అది కంప్లీట్ కూడా అయిపోయింది. ఈ మొత్తం ఇక్కడ పరిసరాల్లో బాత్రూమ్ సౌకర్యం, లెట్రిన్ సౌకర్యం, ఈ చుట్టుపక్కల చెత్త చెదారము ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇవన్నీ క్లీన్ చేయించి రోడ్లు బాగా వేయించి వ్యాపారస్తులకు ఇబ్బంది లేకుండా అందరికీ ఏర్పాటు చేయడం అనేది సకాలంలో అందరూ కూడా ఈ వ్యాపారస్తులందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఈ జాతర మహోత్సవాన్ని అమ్మవారి కృప చేసుకొని అందరూ భక్తాదులు బాగుండాలని కోరుకుంటూ ఈ ఆలయ చైర్మన్ వెంకటేశ్వర యాదవ్ గారి కోరిక. పాసలు ఇంతకుముందు వచ్చేసి పాసులు విరివిగా ఇచ్చేసేవాళ్ళము. ఇప్పుడు వచ్చేసి ఈ సంవత్సరం పాసులు క్యాన్సిల్ చేయడం అనేది, కాకపోతే ఇక్కడ పరిసర చుట్టూ ప్రాంతాల వారు కానీ తెలిసిన వాళ్ళు కానీ ఈ పాసులు ఇవ్వలేదని ఈ అపోహ ముందు నుంచి ఉన్నింది కాబట్టి ఇవ్వలేదని ఇప్పుడు బాధపడాల్సిన అవసరం లే. అందరూ కూడా క్యూ లైన్లు సకాలంలో బాగా ఏర్పాటు చేయడం అనేది, బారికేడ్లు అందరూ ప్రిఫరెన్సీగా దర్శనానికి అవైలబుల్గా ఉన్నది. అందరూ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని అందరూ బాగుండాలని కోరుకుంటూ చెప్పడం అయింది.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.